తిరుపతి జిల్లా తడ మండలం మాంబట్టు సెజ్లోని ఓ స్క్రాప్ పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పరిశ్రమలో పాత ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ గోతాలు, కెమికల్ డ్రమ్ములు ఉండటంతో మంటలు ఎగిసిపడుతున్నాయి. మూడు ఫైర్ ఇంజిన్లు మంటలను అదుపు చేస్తున్నా అగ్ని జ్వాలలు అదుపులోకి రావడం లేదు. భారీగా ఎగిసిపడుతున్నా కూడా అగ్ని జ్వాలల్ని చూస్తున్న గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమై అగ్ని జ్వాలలను అదుపు చేయలేకపోతే పక్కనే ఉన్న టైచి కంపెనీ, అల్యూమినియం తయారీ పరిశ్రమ, దాల్మియా సిమెంట్ గోతాల పరిశ్రమతో పాటు భారత్ లెదర్, అపాచీ కంపెనీలకు అగ్ని జ్వాలలు విస్తరించే ప్రమాదం అధికంగా ఉంది. విషయం తెలుసుకుని సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అగ్ని జ్వాలలను అదుపు చేసే ప్రయత్నాలు సాగిస్తూ ఉన్నారు. పరిశ్రమలో కార్మికులు ఎంతమంది ఉన్నారు, ప్రాణ నష్టం ఏమైనా ఉందా అనే వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
ప్లాస్టిక్ కింద రాశారు మామూలుగా.
ప్లాస్టికే అది.
చెప్పాలి ఆయనకి, ఏ కంపెనీ అని కనుక్కొని చెప్పాలి.